అందరికీ నమస్కారము. నేను ఫైవ్ డేస్ తర్వాత పీరియడ్ వచ్చిన ఫైవ్ డేస్ తర్వాత ఫైవ్ డేస్ రోజు ఈ విధంగా లేచి అన్నీ క్లీన్ చేసేసుకొని ఇంకా నా దినచర్యలన్నీ పూర్తి చేసుకొని స్నానం చేసి దేవునింటి డోర్కు వినాయకుళ్ళు ఉంటారు. ఇటు సైడ్ అటు సైడ్ వినాయకుడు, కింద కలశం ఉంటుంది. నమస్కారం పెట్టుకొని కృష్ణయ్య పాదాలకు నమస్కారం పెట్టుకొని డోర్ తీసి భగవంతునికి కానీ ఒక నమస్కారం పెట్టుకొని ఇంకా క్లీన్ చేసుకోవాలి కదా, అంతా క్లీన్ చేసుకున్న వాళ్ళకి లేట్ అవుతుంది శుభ్రం చేసుకున్నాక అనేసి కిందికి వచ్చేస్తాను. కిందికి వచ్చి పారిజాతాలు పూలు రాలుతా అంటే నా ఆనందం పట్టేకలేదు. ఇప్పుడు నేను వేసుకున్న కుండీలో, చిన్న కుండీలో అన్ని పారిజాతాలు రాలుతున్నాయి అనేసి నాకు చాలా ఆనందంగా ఉంది. ఒకప్పుడు వచ్చేసి పారిజాతం చెట్టు బతికి రెండు ఆకులు కాస్తే చాలు, నేను కషాయం చేసుకొని తాగితే చాలు, నాకేం పూలు అవసరంలే, దేవాలయంలో పోయి తెచ్చుకుంటాను, దేవాలయంలో బాగా రాలుతాయి. ఇప్పుడు నా చెట్టుకి ఇన్ని పూలు పూస్తా అంటే ఎంత ఆనందం ఉందో. నేను పెట్టుకున్న చెట్టులో చిన్న కుండీలో పెట్టుకున్న దాని కషాయం, దాన్ని వేడి నీళ్ళు వేసుకొని పూలు తాగొచ్చు, ఇంకా ఆకులు వస్తాయి, దాని కింద కూర్చున్న చాలా మంచి ఫలితాలు ఉంటాయి అని పారిజాతం చెప్తా. వీలైతే చిన్న కుండీల్లో చిన్నగా పెట్టుకోండి, ప్లేస్ ఉందనుకున్న వాళ్ళు నేలలో వేసుకోండి, బాగా పెరుగుతుంది. మళ్ళీ వచ్చేసి ఇంక ఎండలు స్టార్ట్ అయిపోయినాయి కదా, ఇంకా ఏమంటే ఎండలు స్టార్ట్ అయినాయి కదా, అప్పుడే చెట్లన్నీ కొంచెం పాపం అలవాటు వేస్తున్నాయి. కొంచెం వాటర్ అంతా మనం చూసుకుంటా ఒక్కొక్కసారి రెండు పూట్ల ఇద్దాం వా నీళ్ళు, లేదనుకో బాగున్నాయనుకో ఒక్క పూట ఇద్దాం. అప్పుడే మా తమలపాకు తీగ వచ్చేసి ఇంక ఎండకు పాపము స్టార్ట్ అయ్యిందేమో, అప్పుడే కొంచెము నీరసం వస్తే మనం ఎలా ఏలబడతామో అలా ఏలబడుతుంది చెట్టు పాపము. ఇంకా ఏ మామూలు ఎండకు ఈ విధంగా గడపలు అన్నీ చేసేసుకొని ఈరోజు పూజ చేసుకునే వాళ్ళకి ఎనిమిది అయ్యింది. ఎనిమిది అయితేనే ఇంకా మా వారికి ఇంకా అవ్వకు లేట్ అయిపోతుంది అనేసి జొన్న రొట్టి బీట్రూట్ కానీ చేసినాను. అది చేసే విధానంగానే ఈ వీడియోలోనే చూపిస్తాను. జొన్న రొట్టి ఈజీగా చేసుకునే విధానం నేను చూపిస్తాను ఈరోజు. రానోళ్ళు కానీ చేసుకోవచ్చు చూడండి, ఈ విధంగా చేసుకుంటేనా బాగుంటుంది. ఇంకా నేను వేసుకోండే ముగ్గులు, శివదర్శ శివాలయానికి వెళ్ళొచ్చినాను, శివదర్శనము. మరి ఇంకొచ్చేసి కమలంలో వచ్చేసి శివయ్యని వేసుకొని బిల్వపత్రి పెట్టేది అట్లా ఆకులు అలా మెట్ల ఎదురుగా వేసుకున్నాం. మరీ చెప్తాను చూడండి, ఎప్పుడు తొక్కే చోట కుబేర ముగ్గు, శివయ్యను మళ్ళీ ఏ అట్లాంటివన్నీ వేసుకోకూడదు, కలశాలు అవన్నీ మాకు అక్కడ తొక్కరు కాబట్టి వేసుకుంటాను.
ఇక్కడ మాకు ఇంటి మెయిన్ గుమ్మం ఎదురుగా ప్రతిరోజు ఇలాగే వేసుకుంటాం. మీకు గత వీడియోలు అన్నీ చెప్పినా కదా. ఇంకా పిల్లల ఎగ్జామ్స్ స్టార్ట్ అయినాయి కదా, పాపం పిల్లలకి అందరికీ ఆల్ the best. పిల్లలంతా ఇంటర్ సెకండ్ ఇయర్ పిల్లలకు మళ్ళీ ఇంకా టెన్త్ ఈ నెలలోనే నెక్స్ట్ మంత్ స్టార్ట్ అవుతాయి. పిల్లలంతా బాగా ఎగ్జామ్స్ రాయాలని భగవంతుని అందరము కోరుకున్నాము. పిల్లలకు మార్కులు రాలా అని కోపం తెచ్చుకోవద్దండి. అందరూ ఒకటేలాగా చదవరు పిల్లలు, ఒకరు బాగా చదువుతారు, ఒకరు బాగా చదవరు. మనం తల్లిదండ్రులమే మనం మనమే మన పిల్లలు మనకే అర్థమవుతారు. మనం బీట్రూట్ తాలింపు జొన్న రొట్టె చేసుకునే విధానం కానీ మాట్లాడుకు చేద్దాము, చూస్తా ఉండండి. కడాయి పెట్టేసినాను. బీట్రూట్ రెండు ఉండే గడ్డలు రెండు తురిమేసుకున్నాను. పెద్ద మనం తురిమే దాంట్లో పెద్ద లేయర్ ఉంటుంది, దాంతో తురుముకున్నాను. బాగా ఆయిల్ కొంచెం పెట్టేసి కొంచెం ఆయిల్ వేసేసిన. ఆయిల్ వేస్తానే పోపు దినుసులు అన్నీ ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వేసుకుంటారు. నేనైతే ఒక్కొక్క ఈరోజు ఏమేమి వేసినానంటే ఆవాలు, శనగపప్పు, ఉద్దిపప్పు, జీలకర్ర, ఒట్టి మిరపకాయలు, కరివేపాకు, ఆనియన్ వేసేసి కొంతసేపు అది ఏగుతూ ఉంది. బీట్రూట్ తింటే కానీ మంచిది కదా. పొద్దు బీట్రూట్ జ్యూస్ కానీ, బీట్రూట్ వేపుడు, బీట్రూట్ హల్వా కొంతమంది పాపం తినరు. ఇట్లా కొంచెం కారంగా ఈ బీట్రూట్ అనేది కొంచెం కారంగా చేస్తేనే తింటారు. చాలా ఇది స్వీట్ ఉంటుంది. స్వీట్ ఇష్టపడే వాళ్ళు అయితే తింటారు, కానీ స్వీట్ ఇష్టపడరు చూడు, వాళ్ళైతే మాకొద్దు మాకొద్దు అంటా అంటారు. ఇలా చేసి చూడండి, బాగుంటుంది. దీంట్లోకి కారం పొడి కన్నా పచ్చిమిర్చి వేస్తేనే బాగా టేస్ట్ వస్తుంది. పచ్చిమిర్చి, కొబ్బరి, వెల్లుల్లి, సాల్ట్ కానీ రా రాళ్ళుప్పు కానీ సాల్ట్ కానీ వేసి గ్రైండ్ చేసేసేది. నేను ఈరోజు వచ్చేసి సాల్ట్ వేసేది గ్రైండ్ చేసే దాంట్లో మర్చిపోయినా, ఆనియన్స్లో వేసేస్తాను. అలా వేసి దాన్ని గ్రైండ్ చేసుకొని పెట్టుకునేది. ఇట్లా పచ్చిమిర్చి వేసి చూస్తేనే టేస్ట్ బాగుంటుంది, తినగలరు పిల్లలు కానీ తింటారు. ఇష్టం లేని వాళ్ళకు, ఇష్టం ఉండే వాళ్ళకి ఏ విధంగా చేసినా తింటారు. మా పిల్లలైతేనా పెద్ద అబ్బాయి తినడు, చిన్న అబ్బాయి అయితేనే ఎట్లన్నా చేయి నువ్వు బీట్రూట్ బాగా తింటాడు. వెజిటేబుల్స్ అంటే మా మా ఇంట్లో నా తర్వాత మా చిన్న అబ్బాయి, మా చిన్న అబ్బాయి తర్వాత మా వారు. ఇప్పుడు మా వారు కానీ బాగా తింటున్నారు. మా పెద్ద అబ్బాయి కొంచెం తక్కువ తింటున్నాడు, కానీ అలవాటు ఏది వద్దనడు, కానీ కొంచెం కా కాయగూరలు చేసినప్పుడు కొంచెం తక్కువగా తింటాడు అంతే. తినేకైతే ప్రతి ఒక్క కాయగూర, ప్రతి వెజిటేబుల్ తింటారు మా ఇంట్లో. తిన్నారు అనే ప్రసక్తే ఉండదు.
నేను చిన్నప్పటి నుంచి పిల్లలకు ఎట్లో ఏదో రూపంలో పిల్లలకు వెజిటేబుల్స్ అలవాటు చేసినాను. అట్లా ఏదో ఒకటి తింటారు. కొంచెం మారం చేస్తారు కానీ తప్పదు మనకు, బంగపోదాము. కొంచెం పసుపు వేసిన ఆనియన్స్ వేసి బాగా మగ్గేసినాక ఇంకా బీట్రూట్ వేసి, బీట్రూట్ కానీ ఇలా అది ఒక ఐదు నిమిషాల పది నిమిషాలకంతా పది నిమిషాల్లో అయిపోతుంది. ఇంకా కొంతమంది ముక్కలు చేసుకొని వేసుకుంటారు, కొంతమంది ఇట్లా తురుముకుంటారు, కొంతమంది వచ్చేసి కుక్కర్లో పెట్టేసేసి ఇంకా ఈ తేమ ఉంటుంది కదా బీట్రూట్ కొంచెం బాగా ఫ్రెష్గా ఉంటేనే బాగా తడిగా ఉంటుంది కదా, ఒక విజిల్ ఇప్పించేస్తారు. మనకి ఎట్లా ఇష్ట టైముని బట్టి మనం వంట చేసుకోవాలా, అది ఏ విధంగా మనకు మన పిల్లలకు మనకు మన భర్తలకు మన పెద్దలకు ఆరోగ్యంగా ఉంటుందనేసి చూడాలి అంతే. ఇది వచ్చేసి అవ్వ కొంచెమే తింటుంది బీట్రూట్, అవ్వగాని తినదు, కొంచెం తింటుంది. అవ్వకు ఒక రొట్టి, మా వారికి రెండు రెట్లు అంతే. నేను టిఫిన్ తిన్ను కదా, నాకు ఫ్రూట్స్ ఉన్నాయి బాగా. ఈరోజు కమల మళ్ళీ సపోటా ఉంది, అరటిపండు ఉంది, మళ్ళీ వచ్చేసి వాటర్ మిలాన్ ఉంది, అన్నీ ఫ్రూట్స్ ఉన్నాయి. అవి కొంచెము అవి తినేసినాను నేను. ఇంకా బీట్రూట్ మిగిలింది. మా వారు వచ్చేసి పని ఉంది, నేను ఈరోజు అనంతపూర్ వెళ్ళాలా, నేను లంచ్కి రాను అని చెప్పినాడు. ఇంకా సరే కొంచెం రైస్ చేసేసుకున్నాను, బీట్రూట్ తాలింపు ఉంది కదా, పెరుగేసుకొని అది వేసుకొని తినేసినాను. అవ్వ ఇట్లాంటివన్నీ ఒక్కసారే తినేది, రెండు మూడు సార్లు తిందు. నేను ఇంకా లంచ్కి తినేసిన, సరిపోయింది బాగా నాకు లంచ్కు. ఇంకా ఈవినింగ్ ఉప్మా చేసేసుకొని తినేసినాం నేను మా వారు. మా అవ్వ వచ్చేసి పల్లీ చట్నీ, చెనిక్కాయ చట్నీ అంటారు, మేము చెనిక్కాయ ఇత్తనాల చట్నీ అంటాము. అది నూనె రైస్ చేసుకొని తినేసింది. ఇంకా రైస్ వద్దులే అనేసి నేను మా వారు ఉప్మా చేసుకున్నాం నైట్కు. అవ్వ వచ్చేసి మధ్యాహ్నం వచ్చేసి నేను బీట్రూట్ పెరుగు రైస్ నేను తినేసినాను, కొంచెం రైస్ చేసుకొని తినేసిన. ఇంకా ఇది వచ్చేసి మూడు రొట్లకు పిండి వేస్తాను. ఇది జొన్న పిండి, కొంచెం సాల్ట్ వేసి ఎవరు టేస్ట్ తగ్గట్టు వాళ్ళు సాల్ట్ వేసుకొని, నేను చల్ల నీళ్ళే పోస్తాను, వేడి నీళ్ళు కానీ పోసుకోవచ్చు, చల్ల నీళ్ళు పోసుకోవచ్చు. నేను చల్ల నీళ్ళతోనే ఈజీగా మీకు చూపిస్తాను చూడండి, రానోళ్ళు కానీ వస్తుంది. నాకు చేతులు నొప్పి ఎక్కువ కదా, దానివల్ల పిండి వేసి తడితేనే ఇట్లా తట్టే కాదు, ఎక్కువ తట్టలేను, అప్పుడు ఇంకా నొప్పి వస్తుంది, వాపులు వస్తాయి. అందువల్ల ఇట్లా నా చెల్లెలు చెప్పింది నాకు, ఇది ఇట్లా చేసుకో జ్యోతి, బాగా తొందరగా అయిపోతాయి, ఈజీగా ఉంటుంది అంటే నేను డైలీ చేసుకుంటానని. ఇది నా చెల్లెలు చెప్పినప్పటి నుంచి నేను డైలీ చేసుకుంటాను. అంతకుముందు జొన్న రొట్టె చేయాలంటేనే ఇంకా చేతులు నొస్తాయి పిండి వేసి తట్టుకునేకి. అదైతే కొంచెం వేడి నీళ్ళు వేసి మగ్గిచ్చేసి తట్టుకోవచ్చు, అది వస్తుంది. కానీ చేతులు నొస్తాయని అది చేయను నేను. రొట్లన్నీ దీనిపైనే మీకు ఇది పేపర్ చూపించినా కదా, ఓలిగ షీటు అంటారంట దీన్ని. కిరాణా అంగిట్లో, ప్రతి కిరాణా అంగిట్లో ఉంటుంది. ఓలిగ చేసే షీట్ అంటే ఇస్తారంట. ఒక్కసారి ఆయిల్ రాసుకుంటే మనం ఎన్ని రొట్లు చేసినా కానీ అదే ఆయి అదే అవుతుంది. ఒక్కసారి దానికి ఆయిల్ రాసుకుంటే చాలు. నేను ఏ విధంగా చూడండి, అట్లా అట్లా తీసుకొని చూడండి, ఆ విధంగా నిదానంగా చేసుకో. ఫస్ట్ మధ్యలో కొంచెం సల్పాగా చేయండి, ఇంకా నిదానంగా చుట్టూ ఇలా తిప్పుకుంటా చేస్తేనా పేపర్కి కానీ కింద చెక్కకు కానీ, కింద మనం బండపైన అయినా చేయొచ్చు. బండపైన కానీ తేమ ఉందనుకో ఇట్లా పేపర్ అనేది తిరగదు ఇది. కాబట్టి మీరు ఇట్లా పేపర్కు తేమ కానీ ఎక్కడే కానీ తేమ లేకుండా మన చేతికి ఆయిల్ రాసుకొని ఒక్కసారి రాసుకున్నామనుకో రొట్టెలు అన్నీ అయ్యేదాకా. ఏమంటే మనకు ఆయిల్ మనం ఇంకా రొట్టి కాలే లోపల ఏమైనా పని ఉందనుకో చేయి కడుగుతాం కాబట్టి కొంచెం ఆయిల్ అనుకుంటాము, లేకుంటే ఏం అవసరం లేదు ఆయిల్. కానీ కొంచెం ఆయిల్ అయిందనుకో మనకు రొట్టెలన్నీ తయారైపోతాయి. చూడండి ఈ విధంగా మీ వారు మీ పిల్లలు పెద్దలు అంతా మాకు జొన్న రొట్టెలు కావాలా, సద్ద రొట్టెలు కావాలా, నీకు చేసేకి రాదు, నేర్చుకో నేర్చుకో అంట అంటారు కదా. చూడండి ఈ విధంగా ఈజీగా నేర్చుకోవచ్చు, నేర్చుకోండి. అందరూ ఆరోగ్యంగా ఉండండి, ఆరోగ్యంగా తినండి. కాళ్ళు నొప్పులు పిక్కలు పీకుతా ఉంటాయి చూడండి, మోకాళ్ళ నుంచి పాదం మధ్యలో ఉండేదాన్ని పిక్కలు అంటారు కదా, ఆ పిక్కలు లాగుతూ ఉంటాయి చూడండి. రాత్రిలో నిద్ర రాక ఆడ లేడీస్ జెంట్స్ అందరూ బాధపడతారు, పిల్లలు అంతా అమ్మ కాళ్ళు నొస్తున్నాయి అంటారు, మళ్ళీ పెద్దోళ్ళు చెప్తారు, అందరూ చెప్తారు. ఆ నొప్పికి తట్టుకోలేక లేచి ఆయిల్ తిక్కుంటాము, అన్నీ తిక్కుంటా అంటాం కదా, అవన్నీ తగ్గుతాయి. నేను ఇవన్నీ తినిన తర్వాతే, నాకు తగ్గిన తర్వాతే మీకు చెప్తాను. అంటే ఒక్కరోజు రెండు రోజులకు మటుకు తగ్గవు. ఏమన్నా ఫుడ్ తీసుకున్నామనుకో అప్పుడు ఇంకా ఎక్కువ అవుతాయి. నిన్న నేను మ్యారేజ్కి వెళ్ళినా అన్నా కదా, కొంచెం ఇంకా అన్ని రకాలు ఉంటే తినాలనిపిస్తుంది కదా, తిన్నాను. నైట్ ఇంకా మెడ ఎక్కువ నొప్పించింది, ఆయిల్ తిక్కుతానే ఉన్నాను. అట్లా నాకు వేరే ఫుడ్ ఏమన్నా తింటేనా అట్లా అవుతుంది. అందరూ తింటా అంటే దానిలో చూస్తే తినాలని అనిపిస్తుంది. ఎంత కంట్రోల్లో ఉన్నామన్నా కానీ ఉండలేము ఎవరమైనా అంతే. నా ఉద్దేశం ఇది, మీరు ఉండగలం అనుకునే వాళ్ళు ఉంటారు. నేనైతే ఉండలే ఉండలేక తింటాను, కొంచెము తినేసి ఇగో ఇట్లా బాధపడతాను. నిన్న తిన్నాను, నైట్ అప్పుడే బాధపడినాను. మళ్ళీ ఆయిల్ అవి ఇవి తిక్కుంటే బాగా తగ్గింది. కొంచెము ఏం ఆయిల్ లేని వాళ్ళు నువ్వుల నూనె వేడి చేసుకొని పచ్చకర్పూరం అంటారు చూడండి, పచ్చకర్పూరం లేకుంటే ఉంట కర్పూరం అయినా వేడి చేసుకొని అట్లా మసాజ్ చేసుకొని ప్రొద్దున్నే వేడి వేడి నీళ్ళు పోసుకున్నామనుకో బాగా తగ్గుతాయి పెయిన్స్. చూడండి నేను బాడీ అంతగానే పది రోజులకు ఒకసారి అలా పట్టించుకుంటాను. ఏదో ఒకటి ఖాళీ ఇంట్లో ఉంటాం కదా, ఇంక పెయిన్స్ ఎక్కువ వచ్చినాయంటే ఎవరైనా ఇంక పనులు చేయలేము.
వాళ్ళందరూ ఇట్లా ఈజీగా చిన్న చిన్నగా చేసుకుంటా అంటే ప్రతిదీ వాళ్ళకి చెప్పలేం కదా ఇంట్లో మగవాళ్ళకు. పాపం వాళ్ళు ఆఫీసులకు పనులకు పోయిచ్చి చాలా పాపము సాలైపోతూ ఉంటుంది. మనం ఇంటికి వస్తానే చెప్తామనేసేసి వాళ్ళకు బాధ అవుతూ ఉంటుంది. నేను అనుభవించిన కాబట్టి మీకు చెప్తాను. నా కుటుంబం అంతా మేము బాధపడినాము. కొంచెం ఆలోచించి మీది మీరు చేసుకోండి. చూడండి ఈ విధంగా రొట్టి ఎంత బాగా వస్తుందో, ఈజీగా చేసుకోవచ్చు. చాలా బాగా నిదానంగా చేసుకోండి. మధ్యాహ్నమే కానిలే, మనకు పని లేనప్పుడు ఏం వేడి వేడిగా తినాలని ఏం లేదు. మధ్యాహ్నం చేసుకుంది నైట్కైనా తినచ్చు. మనకి ఎప్పుడు కాళ్ళు చేతులు నొప్పి లేదనుకో అప్పుడు వండుకోండి, తర్వాత తినండి. కర్రీస్ చేసి పెట్టుకున్నా మనం తినచ్చు. మనం అప్పుడే చేసుకోవాలి అప్పుడే తినాలంటేనా పెయిన్స్ ఉండేవాళ్ళు అప్పటికప్పుడు చేసుకోలేము. నేను బాగా చూసినాను. ముందుగా అయినా మీరు చేసుకోండి, చేసుకొని పెట్టుకొని తినండి. నిన్న నాకు దేవుని ఇంట్లోకి పోకూడదు కాబట్టి చూడండి అవన్నీ దీపాలు అవన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఎగస్ట్రా పనే కదా. అదే ముందు రోజు అయింటే నైట్ అన్నీ మా వారు వచ్చే లోపల నేను కడుక్కొని నిదానంగా చిన్నగా చేసుకుంటా. టైం ఉంటేనా టైం వేస్ట్ చేసుకోవద్దండి. మనకుండే తక్కువ టైంలోనే మంచి మార్గంలో బతుకుదాము, జీవిస్తాము అందరము. మంచి మంచి ప్రవచనాలు బాగా, అసలు ఇప్పుడు టీవీల్లో రాందే లేదు. మంచి ప్రవచనాలు, మంచి మాటలు, దేవాలయాల్లో అలంకరణలు చాలా బాగా అద్భుతంగా ఉంటున్నాయి. చుట్టూ ఎక్కడ లేందే లేవు ఇప్పుడు. అన్నీ మంచి మాటలు బాగుంది ఎక్కడ చూసినా కానీ. సంతోషంగా ఉండడానికే చూద్దాం ఎంతసేపు ఉన్నా కానీ మనము అలా ఉన్నామని అనుకుంటా ఉండండి, చాలా బాగుంటుంది. మీరు సంతోషంగా ఉంటేనే మీకు ఆరోగ్యం ఇంకా తొందరగా బాగా అవుతుంది. బాధ ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఉంటుంది. నాకైతే ఇంక నేను చెప్పే పనే లేదు, చాలా బాధ పడినాను, ఇంకా ఇప్పుడు పడుతున్నాను. కానీ నేను ఎంత పన్నా ఇంకా మా ఇంట్లో ఇంకా బాధపడతారని నేను అర్థం చేసుకొని కొంచెం కుదుట పడుకుంటా. నాకు బాగున్నప్పుడు లేచి పని చేసుకుంటాను, బాగలేదనుకో సైలెంట్ పనుకుంటాను వంట చేసేసుకొని. ఇంకో అవ్వకు జొన్న రొట్టిను తాలింపు రెడీ అయిపోయింది. మనం మరొక వీడియోలో కలుద్దాం.